ఈరోజు చామాకు పొట్లాలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం చామాకులను తెచ్చుకొని మంచిగా కడిగి వీటికున్న కాడలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ కాడలకున్న నారలను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చామాకును చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒకవేళ చిన్న ఆకులు తెచ్చుకుంటే కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 5 గంటలు నానబెట్టుకున్న శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగా కల్లెమాకు, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి ముద్దలాగా. ఇప్పుడు ఈ ముద్దను ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం అల్లం వెల్లిగడ్డ, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొద్దిగా పసుపు వేసి ఇది మంచిగా కలుపుకోవాలి. ఇందాక మనం కట్ చేసుకున్న చామాకులు తీసుకొని దీన్ని చిన్న చిన్న ముద్ద ఉల్లెల్లాగా చేసుకొని దాంట్లో పెట్టేసి ఆకును అక్కడ మా అత్తమ్మ వీడియోలో చూపిస్తున్నట్టు ఆకును పొట్లం కట్టుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్న నారతోని ముడేసుకోవాలి. అన్ని పొట్లాలు ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ఆవిరికి పొట్లాలను ఉడికించుకోవాలి. ఒక 8-9 నిమిషాలు ఆవిరికి ఉడికితే చాలు. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత ఈ పొట్లాలను తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారనియాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నూనె వేడైనాక కొద్దిగా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ చల్లగైన పొట్లాలను ఈ పోపులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొయ్యి చిన్న మంట పెట్టుకొని ఈ అన్ని పొట్లాలన్నీ చిన్నగా కలుపుకుంటా ఆకు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఆకు ఆ కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇట్లయితే ఆకు మంచిగా పైన క్రిస్పీ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన చామకూర పొట్లాలు రెడీ. ఇది స్నాక్స్ లాగా తిన్నా బాగుంటుంది, అన్నంతో కూడా బాగుంటుంది. మనం తినే ముందు ఈ నార తీసుకొని తినాలి. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.